Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు Daamu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, లేడీ అఘోరి దగ్గర నుంచి మన శ్రీవర్షిని తీసుకొచ్చేసారు కదా పోలీసుల సహాయంతో. ఇప్పుడు తీసుకొచ్చేసిన తర్వాత శ్రీవర్షిని అఘోరి గురించి సంచలన విషయాలు బయట పెట్టిందని అంటున్నారు. ఆమె అఘోరి శవాన్ని తినడం కూడా నేను చూశానని చెప్పినట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి సార్. మరి ఏమేమి విషయాలు అఘోరి గురించి చెప్తుంది శ్రీవర్షిని?
శ్రీవర్షిని అఘోరి వీళ్ళిద్దరి బ్రేకప్ ఇప్పుడు 4 రోజుల నుంచి వార్తల్లో ఉంది. అదేంటంటే అఘోరి దీంట్లోకి ఈ అమ్మాయి వెళ్ళిపోయింది. శ్రీవర్షిని అనే అమ్మాయి మంగళగిరి, ఆమె సెకండ్ బీటెక్ చదువుతుంది. వాళ్ళ నాన్న కోటైకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు హాస్పిటల్లో నయం కాకపోతే అక్కడ ఒక అఘోరా ఉన్నాడు, ఆయన దగ్గర తీసుకెళ్లారు. ఆయన కొంత ఆయుర్వేదం అది వీళ్ళకి ఇచ్చారు. దాంతో కొద్దిగా వీళ్ళకి ఆయనకి హెల్త్ బాగైంది. అప్పటి నుంచి కూడా ఈ అమ్మాయికి కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ అఘోరా అంటే ఇష్టమైంది. అట్లా ఈ మన లేడీ అఘోరి మంగళగిరిలో కారు బ్రేక్ డౌన్ అయ్యి నైట్ వీళ్ళకి ఫోన్ చేస్తే వీళ్ళ బ్రదర్ విష్ణు, శ్రీహర్ష వీళ్ళు వెళ్ళడం, ఆ టైంలో ఈ అమ్మాయి నేను కూడా వస్తాను అనడం, ఈ అమ్మాయి వెళ్ళడం, దాంతో అఘోరి పట్ల ఈ అమ్మాయికి అట్రాక్షన్, అంటే తొలిచూపులో ప్రేమలాగా వీళ్ళిద్దరూ మొత్తానికి అఘోరి కారులో కూర్చోబెట్టుకోవడం. మామూలుగా అఘోరి కారులోకి ఎవరిని అలో చేయరు, కారులోకి తొంగి చూస్తే కూడా అతనికి కోపం. అట్లాంటిది ఈ అమ్మాయిని కూర్చోబెట్టుకోవడం, వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం ఇది జరిగింది. దాంతో ఈ అమ్మాయి ఇంటికి కూడా రాననింది, నేను అఘోరితో ఉండి తర్వాత వస్తాను అని చెప్పింది. వీళ్ళు వచ్చేసారు. తర్వాత 12 గంటలకు ఎప్పుడో రాత్రి ఫోన్ చేసి మేము ఇద్దరం వస్తున్నాం అని చెప్తే ఇంటికి వచ్చాడు. ఈ లేడీ అఘోరి వచ్చింది. సో వీళ్ళిద్దరూ ఒకే రూమ్లో ఉన్నారు ఎక్కువ రోజులు అనేది వాళ్ళు చెప్తున్నారు. అలాగా మొత్తానికి ఈ అమ్మాయికి వాళ్ళ ఇంటిల్లి పాదికి కూడా బిర్యానీలు తెచ్చివ్వడం, ఎగ్ పప్పులు ఇట్లా ఏది అడిగినా తెచ్చడం అవన్నీ శ్రీహర్ష డీటెయిల్గా చెప్తున్నాడు. మొన్న శ్రీహర్ష కానీ విష్ణు కానీ డీటెయిల్గా మీడియాతో మాట్లాడారు. అంటే అఘోరి లక్షలు లక్షలు ఖర్చు పెడుతుంది, ఆమె దగ్గర విపరీతంగా 4-5 అకౌంట్లు ఉన్నాయి, డబ్బులు విపరీతంగా ఉంది. చాలామంది దగ్గర వాళ్ళకి ఏదో చేస్తాను, యాగాలు యజ్ఞాలు చేస్తాను, ఇంకోటి ఇంకోటి చేస్తానని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటుంది. కొంతమంది పొలిటీషియన్స్ బ్యాకప్ కూడా ఈ అమ్మాయికి ఉందనేది కూడా అతను ఆరోపిస్తున్నాడు. ఎందుకంటే నేను అఘోరీలతో కొంత తిరిగాను, నాకు ఐడియా ఉంది అఘోరీలు ఎలా ఉంటారు. ఈ అఘోరికి అయితే లేడీ అఘోరికి ఏమీ రాదు, మొక్క కూడా రాదు, ఏదో మందులు పెట్టడం పసులు పెట్టడం తప్ప అఘోరీలకు సంబంధించిన నాలెడ్జ్ ఏమీ లేదనేది కూడా అతను చెప్తున్నాడు. సో ఆ యాంగిల్లో మొత్తానికి 7 రోజులు ఓవరాల్గా 7 రోజులు ఈ లేడీ అఘోరి వాళ్ళ ఇంట్లో ఉండి ఈ అమ్మాయిని ట్రాప్ చేసింది అనేది వాళ్ళ ఆరోపణ. ఈ అమ్మాయి ఏం చేస్తుంది చెప్తుందంటే, నేను వాలంటరీగానే వచ్చాను, నాకు ఈ లేడీ అఘోర్ అంటే ఇష్టమైంది, సో నేను ఎడ్యుకేషన్ పరంగా కూడా కంటిన్యూ చేస్తాను అని చెప్తుంది. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆల్రెడీ 8 నెలల నుంచి మేము కాలేజీకి వెళ్ళట్లేదు, మా దగ్గర కూడా డబ్బులు లేక మేము కొంత నెక్స్ట్ ఇయర్ చేద్దామని మేము ఆగాము అని వాళ్ళు కూడా చెప్తున్నారు. అంటే ఇంట్లో వాళ్ళతో కూడా ఈ అమ్మాయికి ప్రాబ్లమ్స్ ఉన్నట్టు కనపడుతుంది. ఆమె ఏం చెప్తుంది, నన్ను ఈ పెంచిన అన్న విష్ణు కానీ వీళ్ళు కొట్టేవాళ్ళు, నన్నే కాదు మా అమ్మను కూడా కొట్టారు, సో అని అమ్మాయిని గాయాలు ఉన్నాయి నాకు, అలాగే కొట్టారు ఇతను, అందుకని నేను నాకు అఘోరి నచ్చారు, అఘోరి తెలిపోయానని చెప్తుంది. సో ఇంట్లో అమ్మాయికి కంఫర్ట్ ఉన్నట్టుగా ఒకటి లేదు. రెండవది ఈ అఘోరీల పట్ల ఉండే ఒక ఇంట్రెస్ట్ కావచ్చు, మొత్తానికి అట్రాక్ట్ అవ్వడం కావచ్చు, వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఒక ఎమోషన్ బాండ్ ఉన్నట్టుగా అయితే వీడియోలు చూస్తే అర్థమవుతుంది. అఘోరి కూడా గద్గద స్వరం అంటారు కదా, ఏడుపు రాంది ఒకటి అలా మాట్లాడుతున్నారు, పెట్టింది వీడియో. అసలు ఈ వీడియో పెట్టింది అఘోరిని ఫస్ట్, వీళ్ళు పెట్టలేదు. అఘోరి నుంచి ఈ మన శ్రీవర్షిని బయటికి తీసుకురావడం అనే వీడియో పెట్టింది ఎవరు, అఘోరి తన పర్సనల్ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసింది. దాంతో మిగతా ఛానళ్ళన్నీ దాన్ని పికప్ చేశాయి. సో వీళ్ళు అర్ధరాత్రి వెళ్ళి అక్కడ నైట్ స్టే చేసి, ఎవరు ఈ శ్రీ విష్ణు విష్ణు వాళ్ళ ఇంకో బ్రదర్ శ్రీహర్ష, తర్వాత ఇంకొక మహిళను కూడా తీసుకెళ్లారు ఇక్కడ నుంచి, బంధువుల్ని, వాళ్ళ అమ్మకి ఏదో హెల్త్ బాగాలేకపోతే. సో వీళ్ళు ముగ్గురు వెళ్ళారు. ఇక్కడ నుంచి పోలీసులు వాళ్ళకి గుజరాతీ పోలీసులకి ఇంటిమేట్ చేశారు, అహ్మదాబాద్ పోలీసులకి, వాళ్ళు కోఆపరేట్ చేశారు. వచ్చి వీళ్ళు పెట్రోల్ బంకులో వీళ్ళిద్దరు పడుకున్నట్టుగా అర్థమైంది కారులో. వీళ్ళు వెళ్ళి కారులో ఇది చేస్తే ఫస్ట్ తీయలేదు, దాని తర్వాత హర్ష గొంతు వినబడినాక తీశారు. తీసిన తర్వాత అతను సోలం తీశాడు పొడవడానికి. ఈ లోపల పోలీసులు రాడ్లు తీసుకెళ్లారు, వాళ్ళు కూడా రాడ్లు తీసేసరికి సైలెంట్ అయ్యారని చెప్తున్నారు. దాని తర్వాత అక్కడి నుంచి ఇంటర్వ్యూలు ఇవ్వడం మొదలుపెట్టారు. ఎవరు శ్రీహర్ష కానీ విష్ణు కానీ ఈ అమ్మాయి ముగ్గురు కూడా ఇంటర్వ్యూలు ఛానల్కి లైవ్లు ఇవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళు కొన్ని విషయాలు సంచలనమైన విషయాలు ఏంటంటే, అఘోరి మందు భయంకరంగా మందు తాగుతుంది, నాన్ వెజ్ విపరీతంగా తింటుంది, తర్వాత డబ్బులు విపరీతంగా వసూలు చేస్తుంది, అఘోరికి అసలు ఏమీ తెలియదు అనేది ఒక యాంగిల్. రెండోది అఘోరికి మేల్ ఇవే ఉన్నాయి, మేల్ బాడీ, అతని బాడీ మేల్ కానీ నేను సెక్సువల్ ట్రాన్స్మిషన్ చేసుకున్నానని చెప్తుంది అఘోరి, కానీ అతను మేల్ బిహేవియర్ ఉంది, మేల్లో ఉండే కామ కోరికలే అతనికి ఉన్నాయి, అందుకని మా పట్ల ఎప్పుడు కూడా అతను మిస్బిహేవ్ చేయలేదు, కానీ మా అమ్మాయి పట్ల మిస్బిహేవ్ చేశాడు, మా అమ్మాయిని అయితే ట్రాప్ చేసుకున్నాడు, మా అమ్మాయి పట్ల అతనికి అలాంటి కోరికలు ఏదో ఉన్నాయి అనేది వాళ్ళు చెప్తున్నారు. సో అఘోరి ఏం చెప్తుందంటే, తనయ్యి వచ్చింది, దీక్ష తీర్చుకోవడానికి వచ్చింది, ఎవరు వచ్చినా నేను కాదనను, అది వాళ్ళ ఇష్టము, వాలంటరీగా వస్తే నేను ఇది చేస్తాను, అమ్మాయిలు మాత్రమే, అలాగా 11 మంది ఉన్నారని చెప్తున్నారు. సో నేను ఆల్రెడీ దీని మీద చెప్పాను. ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే, నేను మళ్ళీ వెళ్ళిపోతాను అఘోరి దగ్గరికి, నేను ఇక్కడ ఉండను అనేది కూడా చెప్తుంది. వీళ్ళు బలవంతంగా తీసుకొస్తున్నారు అనేది కూడా చెప్తుంది. కానీ పోలీసులకి వీళ్ళు ఏం చెప్పారంటే, మా అమ్మాయిని అతను మ్యానిపులేట్ చేశాడు, మాయమాటలు చెప్పి తీసుకెళ్ళాడు అనేది పోలీసులతో కంప్లైంట్ చేయించి వీళ్ళు పోలీసుల దగ్గర తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా అమ్మాయికి కౌన్సిలింగ్ ఇవ్వడం, ఒక సైకాట్రిస్ట్ దగ్గర ఈ అమ్మాయిని ఎవాల్యుయేట్ చేయడం, అంటే ఈ అమ్మాయి మానసికంగా ఆరోగ్యంగా ఉందా లేదా, ఎందుకంటే ఆ అమ్మాయి కూడా వీళ్ళని గిచ్చడం అవన్నీ చేసిందని చెప్తున్నారు. సో మేబీ ఫ్రస్ట్రేషన్ ఉండొచ్చు, ఎందుకంటే అమ్మాయికి ఒక అడ్వెంచర్గా అనిపించి ఉండొచ్చు ఈ లేడీ అఘోరితో పోవడం, ఎక్కడంటే అక్కడ తిరగడం, ఒక అటెన్షను. ఎందుకంటే వాళ్ళ బ్రదర్ ఏం చెప్తున్నారంటే, మా అమ్మాయిని అక్కడ అందరూ గుర్తుపడుతున్నారు, బీటెక్ అఘోరి అని పేరు పెట్టారు వాళ్ళు నార్త్ ఇండియాలో, బీటెక్ అఘోరి వచ్చిందని గుర్తు అంటున్నారు. సో ఈ అటెన్షన్ అంతా అమ్మాయికి ఒక హై ఇవ్వచ్చు, అటెన్షన్ కావచ్చు, ఒక అడ్వెంచర్ కావచ్చు, ఎందుకంటే తను తిప్పుతున్నాడు దేశవ్యాప్తంగా. సో రెండోది బీర్లు, బిర్యానీ అన్నీ ఉంటున్నాయి, మంచి కాస్ట్యూమ్ కూడా ఆమె ఇచ్చినట్టుగా అర్థమవుతుంది మనకి, స్లీవ్లెస్ అవి వేసుకొని ఉంది. సో ఇది ఒక అడ్వెంచరస్. ఈ అమ్మాయికి ఏంది ఇక్కడ బోరింగు, డిగ్రీ ఏమో ఆల్రెడీ స్కూల్కి కాలేజీకి వెళ్ళట్లేదు, ఇంట్లో పేదరికం, ఇంట్లో పెద్ద ఫ్రీడమ్ లేదు, వీటన్నిటికీ ఆమె బ్రేక్ వచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. అందుకనే అమ్మాయి ఈ లైఫ్ని ఇష్టపడుతుంది, నేను వెళ్ళిపోతానని చెప్తుంది. అఘోరి కూడా చాలా ఎమోషనల్గా ఇన్వాల్వ్ అయినట్టు కనబడుతుంది లేడీ అఘోరి కూడా. కాబట్టి నాకు తెలిసి మళ్ళీ వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఈ క్రమంలో ఏంటంటే కొన్ని ఛానళ్ళు ఈ అఘోరి, లేడీ అఘోరి గురించి అనేక విషయాల్ని అడిగారు ఈ అమ్మాయిని. అందులో ఒకటేమంటే, శవం తింటారంట కదా, ఈ లేడీ అఘోరి శవం తినడం నువ్వు చూసావా అని. దానికి ఆమె డైరెక్ట్గా ఆన్సర్ ఇవ్వకుండా, అఘోరీలు శవం తినడాన్ని నేను చూశాను, అక్కడ సారనాథ్లోనే ఎక్కడో సోమనాథ్లో అఘోరీలు శవాలు తినడం, కొద్దిగా శవాన్ని పీక్కు తినడం నేను చూశాను అని చెప్పింది. అంటే మరి ఇతను అవన్నీ చూపించడానికి కూడా తీసుకెళ్ళాడా ఈ లేడీ అఘోరి, లేడీ అఘోరి తినలేదా అనేది కరెక్ట్గా తెలియదు. మామూలుగా అఘోరీలు వాళ్ళని ఏమంటారంటే కాపాలికలు అని పిలుస్తారు. వాళ్ళు మిడివల్ సెంచరీలో ప్రముఖంగా వచ్చారనమాట. బాబా కెనారామ్ అని వీళ్ళ గురువు. వీళ్ళకున్న ఫిలాసఫీ ఏంటంటే బేసిక్గా అద్వైత ఫిలాసఫీని వీళ్ళు ఎక్స్ట్రీమ్గా ఫాలో అవుతారు. అద్వైతం ఏం చెప్తుంది, ఈ మనకు కనబడే ప్రపంచం అంతా కూడా అంటే జీవము, జగత్తు, ఈశ్వరుడు, జీవ జగదీశ్వరులు మిథ్య, పరమాత్మ ఒకటే రియల్ అని చెప్తుంది. పరమాత్మ అంటే సూపర్ కాన్షియస్నెస్, దేవుడని కాదు, దేవుడు కూడా లేడని చెప్తుంది అద్వైతం. జీవుడు, జగత్తు, ఈశ్వరుడు అంటే జీవుడు, జగత్తు, ఈశ్వరుడు, దేవుడు, ముగ్గురు మూడు కూడా మిథ్యే అని ఇల్యూజన్ అనేది అద్వైత చెప్తుంది. అందుకని వీళ్ళకి అన్ని పదార్థాలు ఒకటైనప్పుడు శవం అయితే ఏంటి, ఇంకోటి అయితే ఏంటి, కూరగాయలు అయితే ఏంటి, వంకాయ అయితే ఏంటి, డెడ్ బాడీ అయితే ఏంటి, రెండు ఒకటే వాళ్ళ దృష్టిలో. ఎందుకంటే ఆ రెండు కూడా మిథ్య కాబట్టి వాళ్ళు వాళ్ళకి ప్రాక్టీస్ కోసం ఏం చేస్తారంటే అందులో శవం అంతా మొత్తం తినేస్తారని కాదు, ఫ్రై చేసుకొని వండుకొని తింటారని కాదు, శవంలో కొంత భాగాన్ని వీళ్ళు టేస్ట్ చేస్తారు. అంటే ఏదైనా ఒకటే మాకని, ఏ పదార్థమైనా మాకు పదార్థమే అని వాళ్ళు ఆచరించడం కోసం వాళ్ళు చేస్తారు. అట్లాగే కాపాలికలు అనే పేరు ఎందుకు వచ్చింది? కపాలంనే వాళ్ళు భిక్షాపాత్రగా చేసుకొని కపాలంలోనే భోంచేస్తారు. అంటే ఈ ప్రాక్టీస్ కోసం వాళ్ళు అఘోరాలు చేస్తారు. కానీ ఈ అఘోర, ఈ మన లేడీ అఘోరి నిజమైన అఘోరి కాదు కాబట్టి ఇవన్నీ చేస్తుందని నేను అనుకోవట్లేదు. కాకపోతే కొంత డ్రామా చేస్తుంది కానీ వాళ్ళ అఘోరీలాగా ఉంటే అసలు ఈ గొడవంతా ఉండదుగా, ఎక్కడో ఉండాలి. ఈ ఛానల్ ముందు మాట్లాడడం ఏంటి, యూట్యూబ్ ఛానల్ అఘోరి పెట్టింది నేను ఫస్ట్ టైం చూస్తున్నా. సో ఇవన్నీ ఏంటంటే ఈ అఘోరికి ఇంకేదో హిడెన్ ఎజెండా ఉంది, డబ్బులు ఏదో బాగా వస్తున్నట్టుంది, ఒక అడ్వెంచరస్ జర్నీ ఉంది, మంచి కారు కొనుక్కుంది, ఐఫోన్ పెట్టుకుంది, ఏసీ ఉంది, జర్నీలు ఉంది, ఎక్కడ పోతే అక్కడ డబ్బులు వస్తున్నాయి, జనాలు ఇది చేస్తున్నారు, ఈ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. అందువల్ల ఈ అఘోరి శవాలు తింటుందా లేదనేది డౌటే, కానీ మామూలుగా అయితే అఘోరీలు తినడంలో పెద్ద ఆశ్చర్యం లేదు.
Okay sir, thank you so much.